అల్లూరి జిల్లా హుకుంపేట మండలం పరిధిలో పలు గ్రామాల్లో పాడేరు ఎక్సైజ్ సిఐ ఆచార్య ఆధ్వర్యంలో నేడు సారా బట్టీలపై మెరుపు దాడులు చేపట్టారు ఈ దాడులపై సిఐ ఆచార్య మీడియాతో మాట్లాడుతూ ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు మరియు జిల్లా ఎస్పీ అమిత్ భర్దార్ ఆదేశాలు డిఎస్పీ అహ్మద్ పర్యవేక్షణలో నేడు ఎక్సైజ్ శాఖ ఎన్ఫోర్స్మెంట్ హుకుంపేట పోలీసులు భమికమై మూకుమ్ముడిగా హుకుంపేట మండలం తీగల వలస పంచాయతీ పరిధిలో గల రాతులు పుట్టు గ్రామ పరిసరాల్లో సారా బట్టీలపై దాడులు చేసి సారా తయారీకి సిద్ధం చేసిన ఐదు వేల లీటర్ల బెల్లం పులుపును కొంత సారాను ధ్వంసం చేయడం జరిగిందని పోలీసులను చూడగానే సారా తయారు చేస్తున్న వారు పారిపోయారని వారిని కూడా వేగవంతంగా పట్టుకుని కేసులు నమోదు చేస్తామని తెలిపారు తర్వాత ఎన్ఫోర్స్మెంట్ సిఏ గారు జగదీష్ సిఏ గారు ఈఎస్ టాస్క్ ఫోర్స్ సిఏ గారు రాజారావు గారు తర్వాత కూపేట సీఏ గారు ఎస్ఏ గారు సన్యాసి నాయుడు గారు తర్వాత ఎస్సీ గారు వాళ్ళ సిబ్బందితో కలిసి రాతుల పుట్టని గ్రామం కుంపేట మండలంలో రాతుల పుట్టని గ్రామంలోని వంటసారికి పనికి వచ్చేది వంటసారి పనికి వచ్చి బెల్లపు మూట ఐదు వేలు దర్శనం చేయడమైంది వాటి సొంతదారుల గురించి ఎంక్వైరీలో ఉన్నాము కేసు కూడా నమోదు చేస్తున్నాము నవోదయం మా గవర్నమెంట్ నవోదయం అని పెట్టింది ప్రతి విలేజ్ కూడా సారా ఎక్కడ ఉన్నా సరే మాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తెలియ తెలియజేస్తారని నువ్వు కూర్చున్నావు వాళ్ళు తెలియజేసిన పేరు గోప్యంగా ఉంచుతామని నువ్వు కోరుకుంటున్నావు ముఖ్యమైన విషయం ఏంటంటే యువత యువత చాలా భవిష్యత్తు ఉంది ఈ మత్తు పానీయాలకు గంజాయికి సారాయికి అలవాటు పడి చాలా మంది జీవితాలు పాటు చేసుకుంటున్నారు వాళ్ళు మానుకొని ంత భవిష్యత్తుంది వాళ్ళు జనజీవితలను బాగా మారిపోయి విధంగా మారాలని మేము కోరుకుంటున్నాము ఎక్కువగా మన ఏజెన్సీలు ఎక్కువగా నాటుసారాయికి గంజాయికి ఈ విధంగా చాలామంది బలైపోతున్నారు దానివల్ల అనర్థాలు వస్తున్నాయి మారాలని కోరుకుంటున్నాం సార్ గతంలో కన్నా ఇప్పుడు ఏమైనా తగ్గిందంటారా గతం కంటే ఇప్పుడు బాగా ఆల్మోస్ట్ తగ్గింది మేము కూడా అవేర్నెస్ క్యాంపులు పెడుతున్నాం ఎక్కడ పెడితే అక్కడ నవోదయం దాని మీద వాళ్ళందరినీ ఓల్డ్ అఫెండ్స్ అందరినీ బైండోర్ చేస్తున్నాము నిన్న ఒడిశా బార్డర్లో కూడా ఒడిశా ఎక్సైజ్ ఒడిశా ఎక్సై ఒడిశా పోలీసు లోకల్ పోలీసు అంతా కలిపి మేము అక్కడ కూడా సారా అనేది డిస్టర్ ఇవి చేసాము ఇదే వంటసార ఇది ఇవన్నీ కూడా ధోసం చేసాము ఇక మీదట కూడా దాడులు కంటిన్యూ చేస్తాము ప్రతి గ్రామంలో కూడా నాటిసారే లేకుండా నవోదయ పగ్రమంకు కట్టుబడి ఉంటాము ఏదన్నా ఉంటే మాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తెలియజేస్తే అంటే దాడులు కూడా చేస్తామని ఈ ఈరోజు ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్ ఈరోజు ఇంకా లేదు అదే దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాము చేసి వాళ్ళని తమలో అరెస్ట్ చేస్తాం